Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం వేసవిలో చాలా మంది స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, ఈవెన్ చిన్నపిల్లల దగ్గర కూడా చెమట వాసన అనేది, దుర్గంధం అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా చంకలలో ఈ స్మెల్ అనేది అధికంగా రావడం అనేది జరుగుతుంది. కొంతమందికి మెడ ప్రాంతాల్లో నలుపుగా రావడం, లేదంటే చిన్న చిన్న ర్యాషెస్ రావడం, కురుపుల్లాగా రావడం కూడా జరుగుతుంది. చాలా మంది కూడా పక్కన ఉన్నా కూడా శరీర దుర్గంధం అనేది చాలా భయంకరంగా వస్తూ ఉంటుంది. సో ఈ శరీర దుర్గంధం సమస్య నుంచి పూర్తిగా బయటపడడానికి ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను ఎవరైతే ఈ వేసవిలో కానివ్వండి, మామూలుగా చెమట ద్వారా కానివ్వండి, బయటికి వెళ్ళొచ్చినా కూడా శరీర దుర్గంధంతో చాలా మంది బాధపడుతుంటారు. అలాంటి వారికి ఇది ఒక చక్కని పరిష్కారం అవుతుంది. దీనికి కావాల్సిందల్లా కేవలం కరక్కాయ పెచ్చులు. ఒక కరక్కాయ తీసుకోండి. ఆ కరక్కాయను దంచి పెచ్చుల్ని తీసుకొని లోపల ఉన్న గింజను తీసేయండి. ఆ పెచ్చుల్ని మెత్తగా దంచి దానిలో కొద్దిగా వాటర్ కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఎంత అవసరం ఉంటే అంత. ఇలా తయారు చేసినటువంటి ఈ పేస్ట్ని చంకల ప్రాంతాలలో లేపనంలాగా రాయండి. ఒక నిమిషం పాటు రాయండి ఆ చంక ప్రాంతాలలో. ఓకే, అలా రాసిన తర్వాత దాన్ని సుమారుగా ఒక అర్ధ గంట నుంచి గంట పాటు అలాగే ఉండనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీటిలో స్నానం చేయాలి. స్నానం చేసే ముందు ఈ స్నానం చేసేటువంటి నీటిలో ఒక చెంచాడు ఉప్పు, ఒకటి లేదా రెండు చెంచా ఉప్పు, ఒక నిమ్మకాయ పిండి ప్రతిరోజు స్నానం చేస్తూ ఉండండి. దీని ద్వారా శరీరం నుంచి వచ్చేటువంటి మలినాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాటి యొక్క సూక్ష్మ రంధ్రాల ద్వారా పేరుకొని ఉన్నా కూడా బయటికి పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ చిట్కాని క్రమం తప్పకుండా ఎవరైతే పది నుంచి ఇరవై రోజుల పాటు క్రమం తప్పకుండా పాటిస్తారో వీరికి శరీర దుర్గంధం అనేది దాదాపుగా దూరం అవుతుంది. ఒకవేళ స్నానం అయిన తర్వాత కూడా మీరు ఇంకా రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ని ఒక కాటన్ దూదితో తీసుకొని ఈ చంక ప్రాంతాలలో ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు మర్దన చేసుకోండి. అలాగే ఉంచుకున్నా పర్వాలేదు. క్రమం తప్పకుండా ఇలా చేస్తూ ఉన్నట్లయితే ఈ శరీర దుర్గంధము, చంకల నుంచి వచ్చేటువంటి bad smell ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. నార్మల్గా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా అంటే పక్క నుంచి వెళ్తుంటే కూడా కొంతమంది స్మెల్ వస్తుంటుంది. ఇలాంటి హెవీగా ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఏ వయసు వాళ్ళైనా దీన్ని ఫాలో అవ్వచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. వీలుంటే రోజు రెండు సార్లు స్నానం చేయండి. అంటే ఈ చంకలో రాయడం మాత్రం, లేపనం రాయడం మాత్రం రోజుకు ఒక్కసారి చేయండి. ఈ ఉప్పు ఉన్ను నిమ్మరసంతో రెండు రోజులు సారీ ఒక రోజుకి రెండు సార్లు స్నానం చేసినా కూడా పర్వాలేదు. సో దాని ద్వారా ఈ శరీరం నుంచి మళ్ళీ త్వరగా బయటికి పోవడం అనేది జరుగుతుంది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.